హాయ్ దోస్తులు, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, స్కిప్ చేయకండి. అయితే ఏంటంటే ఈ రోజు వీడియో మాత్రం చాలా బాగుంటుంది. chintu కామెడీ కూడా సూపర్ ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేస్తే మాత్రం chintu కామెడీ మిస్ అవుతారు దోస్తులు. అయితే నేను చాక్లెట్ తినబుద్ధి అవుతుందని అడిగిన కదా, అయితే మన సబ్స్క్రైబర్లలో ఒకరు నా కోసం సూపర్ thanks ద్వారా డబ్బులు పంపించారు. చాలా thanks అండి అభి గారు. ఇక లేట్ ఎందుకు దోస్తులు, పదండి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అరే ప్లీజ్ రా చింటుగా, మా అమ్మకైతే చెప్పకరా, నీకు దండం పెడతారా? లేదు, నేను చెప్తా, మీరు ముద్దు పెట్టుకున్నారు అని చెప్తే మీ అమ్మ నాకు 500 ఇస్తుంది. అమ్మో, ఈడేంది సీను గిట్ల చేస్తాడు? ఆయన అందరి ముందు పోయి చెప్పిండు అనుకో, మన ఇజ్జత్ మొత్తం పోతుంది.
అని సంగతి నేను చూసుకుంటా కానీ నువ్వు పక్కకు రావే. ఏంద్ర చింటుగా బాగా చేస్తున్నావు, swapna అమ్మకు పోయి చెప్తావా నువ్వు?
అప్పటి నుంచి అదే అంటాను కదా సీనన్న, నేనేమన్నా ఇంగ్లీష్లో చెప్పినా తెలుగులోనే చెప్పినా కదా నీకు?
అరే చింటుగా సెటైర్ లాపరా నువ్వు. నువ్వు నన్ను ఒక హెల్ప్ అడిగినావు, మర్చిపోయినావారా?
నేనేం హెల్ప్ అడిగినా నిన్ను?
ఆవు గట్లెట్లా మర్చిపోయినావురా చింటుగా? పెద్దగైనాక సీటికున్ను నీకు పెళ్ళి చేయమని అన్నావా లేదా నాతోటి?
ఆ అన్నా, అయితే దానికి దీనికి సంబంధమే ఉంది.
మేము ఇప్పుడు ముద్దు పెట్టుకున్నామని swapna అమ్మకు పోయి చెప్తే పెద్దగైనాక నీకున్న స్వీట్కి పెళ్ళి అయ్యా.
అబ్బా బెదిరిస్తున్నావా సీనన్న? పెద్ద అయినాక నేనే నా స్వీటీకి ప్రపోజ్ చేస్తా, అప్పుడు స్వీటీ యాక్సెప్ట్ చేస్తుంది, అప్పుడు మేమిద్దరమే పెళ్లి చేసుకుంటాం, నువ్వు చేసేదేంది? అమ్మో ఏంది సీను ఇటు ప్లేట్ తిప్పేసిండు, కొంపదీసి చెప్తాడా ఏంది?
ఏమోనే నాకు కూడా భయం అవుతుంది, ఇది చెప్పేటట్టే ఉన్నాడు.
ఏం గుసగుస ముచ్చట పెట్టుకుంటారు మీరు? అరే ఏందిరా చింటుగా గిట్ల చేస్తాను, గిట్ల చేసినావు అనుకో నీ దోస్తు కట్టిబైతా. ఏంది సప్నక్క నువ్వు కట్టిబయ్యది? నేనే కట్టిబైతా. అల్లం దోస్కి స్కచ్.
అరే చింటుగా ఆగురా ప్లీజ్ రా.
బాయ్ బాయ్ సీనన్న, నేను పోయి సప్నక్కళ్ళమ్మకి చెప్పత్తా. అమ్మో ఇట్లా రా, ఇటు చెప్పినా చెప్తాడు.
ఏమోనే చెప్తారంటవా? సరే చూద్దాంలే.
అగో love బర్డ్స్ ఏం చేస్తారీడా?
ఏంద్రా గింత లేటారా వచ్చేది? సురేష్ గాడేరా, నేను అప్పుడెప్పుడు ఇల్లు ఇంటికి వచ్చినా, ఆగురా మెల్లగా పోదామని అన్నాడు వీడే. సరే కానీ swapna కు నాకు ఇప్పుడే కొంచెం టైం దొరికిందిరా, మేము కోసేపు ఇన్ని టైం స్పెండ్ చేసి వస్తాం, మీరు ఏమనుకోకుండా పోయి ఇక కట్టెలున్న బండలు ఎత్తుకుపోర్రిరా.
అబ్బా గిందుకే పిలిచినవారా మామ? కట్టెలను బండలేరడానికి మమ్మల్ని పిలిచినవా?
అరే గట్లెందుకు అంటున్నావురా, మీరు నా దోస్తులేనాయే, గా మాత్రం వెళ్ళిపోయకుంటే ఎట్లే చెప్పు. swapna కును నాకు ఇప్పుడే కొంచెం టైం దొరికింది, పోరిరా ప్లీజ్.
సరే తప్పుతుంది ఇక తీసుకొత్తాంలే, నువ్వైతే ఎంజాయ్ చేయి.
ఇల్లు అటే వేరు కదా, కట్టెలకు బండలకు పంపితే ఈడనేమో అన్ని మనం రెడీ పెట్టుకున్నాం, వాళ్ళు ఇంకా అత్తలేరు. ఓ chintu, ఏమైంది? కట్టె పుల్లలు ఏరకరమ్మంటే అట్టి చేతులతో డుప్పుకుంటూ వచ్చినావు.
మీరేమో మంచి ఈడ కూసున్నారు, నేనేమో చిన్నోన్ని, నేనేమో కట్టలేరు కరావన్నా.
అయ్యో chintu, మేము ఈడ పనులు చేయలేదా? అందరు చెరొక పని చేయాలి.
నాకు స్వప్నకొల్ల అమ్మ ఒక పని చెప్పింది, అందుకే తొందర వచ్చిన.
ఈ తీట పోరడేంది అందరి ముందు చెప్తాండు? చెప్పు chintu, ఏమైంది? నువ్వు గట్లా అందరి ముందు చెప్తావా చెప్పు.
ఇప్పుడు ఏమైంది చెప్తే? మీరు ఒక పని చెప్పిల్లని చెప్పినా, వాళ్ళిద్దరు ఏం చెప్తారనేది చెప్పలే కదా.
చెప్పు chintu, పోయినావు కదా, ఏం చెప్తారు అక్కడ సప్నక్కున్న సీను? ఏంది chintu, గంతఘోరం జరిగిందా?
ఆ, అవునా ఆంటీ.
అదైతే రాని, వచ్చినాక దాని సంగతి ఏందో చూస్తా. ఓ లవర్ బాయ్.
ఆగో, గింత తొందర వచ్చిర్రేంద్రా?
కట్టలేమన్నా కచ్చర నిండా కొట్టుడారా? కొన్ని కట్టలైతే అయిపోతుంది, వంటకేనా?
కట్టలేరా మరి, అట్టి చేతులతోటే వచ్చిల్లు.
ఆడ పెట్టినాం రా, ఇప్పుడే వంటలు స్టార్ట్ చేస్తారు. మీరు కూడా జల్ది వారిరా, ఈడ ఎక్కువసేపు ఉంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు అడిగిర్రు, వాళ్ళు ఏరి అంటే కట్టలు ఏరుతారని చెప్పిన.
పా swapna, పోదామిగా.
సరే పోదాం కానీ ఆ చింటుగాడు ఏమన్నా చెప్పిండంటావా సీను?
నాకేం తెలిసే, ఈడ నేను నీతోటే ఉంటిని, మళ్ళీ నన్ను అడుగుతావేందే నువ్వు?
సరే పోదాం పారా, ఏమవుతుందో ఏమో.
అబ్బా, పొగ మొత్తం ఇటే అచ్చి పాడైతుంది.
ఇక కూర సగం ఉడికినట్టే కదా, మనం మందు తెచ్చుకుందాం పారి. గీరుండే ఏం చేద్దాం మనం? మనం ఎందుకు పోవుడే తాత, ఈడ పిల్లగాళ్ళు ఉండనే ఉండే, వాళ్ళతో తెప్పిద్దాం. ఈ డబ్బులు ఇస్తే వాళ్ళే తెస్తారు. ఏం సీను, నువ్వున్న మీ దోస్తులు తాగుతారా మరి?
ఏ, నేను మందు తాగా అంకుల్, ఒక తెల్లగల్లే తాగుతా.
అబ్బా, సంసార్ లెక్కనే మాట్లాడుతాండు, తాగడట తాగడు.
తెల్లగల్లు గీ టైంలో దొరుకుతుందా మరి?
ఇక తెల్లగల్లు తాగుతా అనే పొద్దున్నే ఆర్డర్ ఇచ్చినాం అంకుల్.
ఓ సీను, తెల్లగల్లంటాను, తెల్లగల్లంటే ఈడ ఆడలు కూడా ఉన్నారు, ఆడలు కూడా తాగుతారు. ఓ 4 బాటిల్ తీసుకురా.
మరి తాటికల్లవ్వా గట్టిగా ఉంటుంది, తట్టుకుంటావా నువ్వు?
నేను మా ఆవిడ తెచ్చిన కోటరి ఆయన గీ ఒక తెల్లగల్లు నాకు ఒక లెక్కనా? ఏతే ఏం కాదు.
ఆడళ్ళు కూడా తెల్లగల్లు తాగుతా అంటారు కదా, తెల్లగల్లు దొరికితే వాళ్ళకి తెల్లగల్లు తీసుకురా. మీరేం తెచ్చుకుంటారో తెచ్చుకోండి, మా ఇద్దరికైతే ఒక ఫుల్ బాటిల్ they. Scene, తాతకు నాకు ఫుల్ బాటిల్ తీసుకురా, ఆడళ్ళకు 4 లీటర్ల తెల్లకల్లు తీసుకురా. నేను పైసలు ఎంత అయితే చెప్పు, ఫోన్పే కొడతా.
సరే అంకుల్, మీకు ఫుల్ బాటిల్ ఏం తెమ్మంటారు?
ఏం తాత, నువ్వేం తాగుతావే? నేను ఐబీ తాగుతా వెంకటేషు. అయ్యో, నేను ఐబీ తాగ తాత, 8 PM తాగుతా, తెమ్మంటావా మరి? అదే ఫ్రీగా వచ్చిందేనా, ఏదైతే ఏముంది తాగుతా అయిపోయాయి. 8 PM అదంతా నాకు ఎక్కినట్టు కాదు కానీ సరే, ఏదైతే ఏముంది తీసుకురా. సీను, నా నంబర్కి మిస్డ్ కాల్ ఇయ్యి, డబ్బులు ఎంతైతే చెప్పు, ఫోన్పే కొడతా.
సరే అంకుల్. అరే సురేష్గా పారా పోయేద్దాం.
అబ్బో, మా ముసలోనికి దండి సంబరం అవుతుంది. మంచి ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగుతాడు.
ఆనే పద్మ, నువ్వు తెల్లగల్ల తాగుతావానే?
ఏ మా ఆవిడ తెల్లగల్లు తాగది, అట్టి నీరే తాగుతుంది, ఎప్పటికీ నీరే కావాలంటది.
అప్పుడప్పుడు తాగన్నే, గమ్మతుంటది. ఏమో అవ్వా, నాకు అది వాసన చూస్తేనే అంత పుల్లగా అనిపిస్తుంది. ఆనే పుష్ప, నువ్వు తాగుతావా ఏ తెల్లగల్లు? దాంట్లో ఏముంది పోషవ్వా, తాగుతా. ఈ కాలంలో అందరు ఆడోళ్ళు తాగుతారు. తెల్లగల్లు తాగితే ఒంటికి మంచిది అంటారు. అవునవును.
ఓ అమ్మ, మీరందరు ఇప్పుడు తెల్లగల్లు తాగుతారానే? మరి నేనేం తాగన్నే?
నువ్వారా, నీకు థమ్స్అప్ తెచ్చితుంది, థమ్స్అప్ తాగేవు.
అబ్బో, మీరందరు భలే ఉన్నారు. మీకేమో తెల్లగల్లు, నాకేమో అట్టి థమ్సపేనా? నాకేమో అది థమ్సప్, నేను గోవా బీర్ తాగుతా, నాకు బీర్ కావాలి.
ఓరు దొంగ బాడుకో, గీ వయసులో బీరు తాగుతా అంటావేంరా? నీకు ఇవన్నీ పేర్లు ఎట్లా తెలుసు? ఎవడు చెప్పిండు నీకు? స్కూల్కి పోకుండా ఏడేడ తిరుగుతున్నావో, ఆ తాగుబోతులతో తిరుగుతున్నావారా? ఏమో బీర్ల పేరు నేర్చుకుంటా అన్నావు.
ఓ చెల్లమ్మ, ఆగు ఆగు, ఎందుకు తిడుతున్నావు అన్ని?
మరేంది చూడన్నయ్య, గీ వయసులో ఏదో బీరు తాగుతా అంటాండు.
అది బీర్ కాదు Pushpa, Goa beer, same cool drink లెక్కనే ఉంటది, మత్తు రాదు ఏం రాదు దానికి.
ఏమో అన్నయ్య, ఇంతటి నాకు కట్ట ఉన్నది. ఈ రోజే బీర్ అంటాండు, రేపు ఇంకేమంటాడో.
ఓ అమ్మ, అది బీర్ కాదని అంకుల్ చెప్తూనే ఉన్నాడు, మళ్ళా గట్లంటావేంది? అది బీర్ కాదు, ఆపిల్ జ్యూస్, ఆపిల్ జ్యూస్.
మీ ముచ్చట్లు చల్లగుండా అటు కూరను అన్నం చూడుర్రి, ఏమో మాడవాసన వత్తాంది. ఈ అన్నం అయితే అయింది, దించుతాన్న మరి. ఒసే దొంగ ముండా, ఏం చేసినవే? అక్కడ ఏం చేసినావో నాకు తెలియదు అనుకుంటున్నావా?
అమ్మో, ముద్దు పెట్టిన విషయం మీ చింటుగాడు చెప్పినట్టున్నాడు.
ఏంది అడుగుతా అంటే సప్పుడు ఎత్తలేవు?
నేనేం చేసిందే? నేనేం చేయలే.
నాకు చింటుగాడు అన్నీ చెప్పిండు. సీని విషయం నాకు తెలిసిన కాడ నుంచి ఇంకా రోజు రోజుకి బరి తెగిత్తనవేందే?
వామ్మో, ఈ చింటుగాడు అన్ని చెప్పినట్టున్నాడు. ఇప్పుడు నేను ఏం చెప్పాలి అమ్మకు? లేదే అమ్మా, నేనేం చేయలే. ఆ చింటుగాడు అన్ని అబద్ధాలు చెప్తాడు.
ఆగు, ఇంటికైనాక నీ సంగతి ఏందో తెలుస్తా.
వామ్మో, ఈ దొంగ పోరడు చెప్పడనుకుంటే మొత్తం చెప్పిండు. ఇక నన్ను మా అమ్మ ఇంటికి ఏమంటదో ఏమో. అమ్మో, మళ్ళీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనియది కావచ్చు, నాకు భయం అవుతుంది.
కూర బాగా సేపు అవుతుంది కదా, ఉడకవచ్చు, ఇక దించుల్లి.
ఇదేంది ఈ పోరగాళ్ళు అటే వేళ్ళు ఇంకా అత్తలేరు?
ఓ తాత, నీ మందు మొత్తం వాళ్ళే లేపేసత్తారు కావచ్చు.
ఇటు తెల్లగల్లుకోవాలి, అటు వైన్స్కోవాలి, లేటు కాదానే.
అంకుల్ తెచ్చినాం, ఆడ పెట్టినాం. ఈడంతా జాగా ఇరుకుటు ఇరుకుటుంది, అటే పోదాం పాలు అంకుల్.
ఇక అందరం అటే పోదాం పాలి, అందరం ఒక్కడ తింటే మంచిగా అనిపిస్తుంది.
సరే సరే, పాల్లి మరి. ఆకలి అవుతుంది, తిందామా ఇక? ఏ ఆగే, గిప్పుడే తినుడా? ఇక్కడ తెల్లగాళ్ళు ఉండనే ఉన్నది. ఆడ మొగళ్ళు చూడు, మంచిగా తాక్కుంటా ముక్కలు తింటారు. మనం కూడా ముక్కలు తిందాం పట్టు, కూర ఎక్కువ తక్కువనే ఉంది. అబ్బో, ఈ ఊరాడోళ్ళు అందరు తాగుబోతులు లెక్కనే ఉన్నారు.
ఆగు, ఈ ఆడోళ్ళేమో మంచిగా కళ్ళు తాగుతారు, మీరేమో మందు తాగుతారు, నేనేమో బిత్తిరోన్ లెక్క కూసున్నా. నా గోవా బీరేది సీరన్నా?
అయ్యో చింటుగా, తెచ్చినరా, మర్చిపోయినా, ఇగో తీసుకో.
ఏంది ఇది కళ్ళు అట్టట్టుగానే ఉన్నది, ఇట్లా తాగుతానే లోపలికి పోతాంది. ఓ పోషవ్వా, అది సప్పసేదు కళ్ళు గుటుగుట్ట తాగితే బాగా రిమ్మత్తది మరి.
చూసినావు వెంకటేషు, ఆడోళ్ళు మస్తు అప్డేట్ అయ్యారు, మంచిగా వాళ్ళు కూడా మందు తాగుకుంటా ముక్క తింటారు. ఈరోజు ఒకటే రోజు కదా తాత వాళ్ళు ఎంజాయ్ చేసేది. పాపం వాళ్ళు రోజు ఇంట్లో పనులే చేస్తారు, పాపం ఎంజాయ్ చేయని ఇక. అవును కానీ ఆయన అందరికి రిమ్మత్తే ఇంటికి ఎట్లా పోవుడు?
మీరేం భయపడకురు తాత, నేను లేనా, నేను పెద్దోనేనాయే, మీ అందరిని నేను ఇంటికి తోలుకపోతా.
ఇదేంది కళ్ళు బాగా చేదుంది, ఒక గ్లాస్ తాగుతూనే అంత మత్తు మత్తు వచ్చి పాడైతాంది. ఇదేంది తాకుంటే మత్తు రాకుంటే ఏమత్తది, అట్టెడ్డిదే ఉన్నట్టున్నది.
ఓ అమ్మా, నాకు కాజమియే, నాకు అది బాగా ఇష్టం.
ఆడ నీ ముందటనే ప్లేట్ ఉంది కదరా, మళ్ళీ నన్ను అడుగుతావు, తీసుకో.
ఏం సీను, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటున్నావు మరి?
నేనా అంకుల్? చేసుకునుడే చేసుకునుడే. నాకు ఒక పిల్ల దొరికింది, ఆ పిల్ల అమ్మ నాన్న ఒప్పుకుంటే చేసుకుంటా.
అమ్మో, సీనుకు బాగా ఎక్కినట్టున్నది, డైరెక్ట్ పిల్ల దొరికిందని చెప్తాండు.
ఆగు, నువ్వు గింత మంచోనివి ఎందుకు ఒప్పుకోరు? నేను ఒప్పితే నువ్వు బాధపడకు, ఏం బాధపడకు, నీకు నేనున్నా.
అబ్బా thanks uncle, మీరు సపోర్ట్ ఉంటే నా పెళ్ళి తొందర అయిపోతుంది. తొందర అయిపోతే నీకు party ఇస్తా అంకుల్, party ఇస్తా, పెద్ద party.
మా ఆయన ఏంది పిసోడా, మన బిడ్డను ప్రేమించింది సీనేనాయే, ఇంకా మళ్ళా నేను హెల్ప్ చేస్తా అంటాండు.
సీను, మరి ఆ పిల్ల ఎక్కడుంటుంది? ఏం పేరు ఆ పిల్ల పేరు?
ఆమెనా అంకుల్? ఇప్పుడైతే నా గుండెలున్నది, నా గుండెలా భద్రంగా ఉన్నది. ఆమె నా swapna సుందరి.
అమ్మో, సీనుగానికి బాగా రిమ్మెక్కినట్టున్నది, డైరెక్ట్ పేరు కూడా చెప్పిండు కదా. ఏం సప్నక్క, సీనన్న మీ డాడీకి నీ పేరు చెప్తాండు. నువ్వు నాతో మాట్లాడకురా చింటుగా, మా అమ్మకు అన్ని విషయాలు చెప్పి మళ్ళీ ఏం ఎరగనట్టు వచ్చి నాతో మాట్లాడుతున్నావా? నాతో మాట్లాడకు నువ్వు.
ఏ వెంకటేషు, మరి మీ బిడ్డకి ఎప్పుడు పెళ్లి చేస్తాను?
నేనే అవ్వా చేసుడే చేసుడే, ఇక సంబంధాలు చూత్తన్నా, మంచి సంబంధం వస్తే చేసుడే. నాకు ఉన్నదే ఒక్కతే బిడ్డ నాయే.
మీ అల్లుడు పక్కకే ఉండంగా మళ్ళీ వేరే సంబంధం ఎందుకు చూసుడు?
ఏంది సీను, ఏమో నోట నోటన గులుగా పడుతుంది, ఏమంటున్నావు?
ఏ నేనేమన్నా అంకుల్, నేను ఏమనలే.
ఏయ్ వెంకటేషు, పెగ్గు పోయి ఏమో ముచ్చట పెట్టుకుంటా నాకు మందులు ఎటు పోతాను? ఆగు, ఏంది తాత బాగా స్పీడ్ ఉన్నావు, ఇంతకు ముందే పోతుని ఈ మళ్ళా ఇప్పుడే పోయి అనబడుతుంది. మెల్లగా తాగు మెల్లగా తాగు, నీ మందు ఎటు పోదు.
ఇదేంది ఇది? ఈ తెల్లగల్లకే కళ్ళు మొత్తం మూసుకుపోతున్నాయి, మత్తు మత్తు అవుతుంది.
పోషి బాగా ఎక్కిందా? ఆ రోజు కళ్ళు తాగి అంగడంగడి చేసినావు, ఇప్పుడు కూడా అట్లా చేస్తావా ఏంది?
నువ్వు ఆగురా బుడ్డ పోరడా, నేను కోటరాయన, గిది నాకు ఒక తెల్లగల్ల లెక్కనారా?
అమ్మో, ఆ రోజు నువ్వు కోటర్ తాగినవా పోషి? అందుకే కావచ్చు నువ్వు మాట్లాడతా అంటే నీ నోట్ల నుంచి గబ్బు వాసన వచ్చింది ఆ రోజు.
ఓ బావా, నీ తాగుడు ఇంకా కాలేదా?
ఇంకా కాలేదే నా ముద్దుల మరదలా, తాగుతన్నా.
మెల్లగా తాగు బావా, మరి ఇంటికేనాక మనకు బాగా పనులున్నాయి.
ఆ సరే మరదలా, ఆ బాటిల్ లేపేసిన ఎనర్జీ టన్నులు టన్నులుంది. ఇంటికైనాక ఇంత పని అంటే అంత పని చేసుడే.
ఇదేంది ఇది? వీళ్ళు ముసలితనానికి అంత పిస పిస మాట్లాడుకుంటారు. ఓ నీ అవ్వో, పోసికున్ను పెద్ద బాపుకు బాగా ఎక్కినట్టున్నది.
ఏం తాత, మంచి ఊపు మీద ఉన్నావు?
కూర సూపర్ టేస్ట్ ఉన్నది, ఎవరు చేసిల్లుల్లా?
కూరానే పెద్దబాపు, అయ్యో పుష్ప వేసింది.
మంచిగా అండింది కూర. మా ముసల్దాన్ని గిట్ల అండమంటే అండనే అంటది.
ఓ బావా, ఏంది బావా నన్ను పేర్లు పెడతాను?
ఏ నిన్ను కాదు, నిన్ను కాదు.
అబ్బా, ఈ కళ్ళకు బాగా రిమ్మత్తాంది, నిద్ర వచ్చినట్టు అవుతుంది. ఈ అన్నం ఏడ తింటానో ఏమో, కోసేపు వండుకోనన్నం వండుకుంటా. అయ్యో పోషవ వండుకున్నది కదా. నేను అప్పటికే చెప్పిన సప్పసేది ఉంటుంది, మెల్లగా తాగు, గుటగుట్ట తాగకంటే ఓ గుటగుట్ట తాగింది. అయ్యో ఇప్పుడు వంట ఎట్లా లేతదా లేదా ఇంత మనం పట్టుకొని పోవుడా?
ఏ లేత్తది లేత్తది, మా మరదలు కోటరి తాగింది. ఈ తెలగల్ల ఒక లెక్కన.
వామో షిషిషి, అంత కోటర్లు గి తెల్లగాలు ఎట్లా తాగుతారు?
నాకు కూడా అంత రిమ్మ బాగా ఎక్కింది, నేను కూడా జెర్సేపు పండుకుంటా.
అబ్బాయి ఇద్దరు ముసలు గమ్మత్ గమ్మత్ చేస్తారు, మంచిగా వన్నారు.
అయ్యో అందరికి ఇట్లా వంట ఎట్లు రా, అన్నం తిని తొందర ఇంటికి పోవాలి.
పండని పండని, జరసేపు వండని, ముసలోడు కదా తట్టుకోడు, పండుకొని. ఏం సీను, ఇంకో రెండు బీర్లు తెప్పియమంటావా? మీ దోస్తులకు ఒక్కొక్క బీరే తెచ్చినావు, ఆ? ఇంకో రెండు బీర్లు తెప్పియమంటావా?
ఏ అద్దు అంకుల్, అద్దు అద్దు.
అబ్బో మా డాడీని సీను బాగా క్లోజ్ అవుతారు, మంచిగా క్లోజ్ అయితేనే మంచిది. మా డాడీ మా పెళ్ళికి ఒప్పుకుంటాడు.
ఓ పోషవ్వా, పెద్దబాపు లేరే, అన్నం తిని పోదాము, మళ్ళా వర్షం ఎప్పుడు వచ్చేది తెలియదు.
ఏంది లచ్చవ్వా, నువ్వు గంతగానం మొత్తుకుంటే వాళ్ళు కుయ్యి అంటలేరు కయ్యి అంటలేరు, అట్లనేమన్నారు.
ఇప్పుడు నేను ఒకటి చెప్తా చూడుర్రి, అప్పుడు ముసల్ది టిక్కన లేచి కూసుంటది. ఓ పోషి, లే లే లే, కూర మొత్తం అయిపోతాంది, రెండే ముక్కలున్నాయి, లే లే లే.
అయ్యో నా కూరయ్యలు కూరయ్యలు, మీరందరూ తింటే ఎట్లా, నేను ఎడబోవాలి?
ఓ పోషి, కూరే మొడవలే, అట్టిగానే అన్నా. ఇంకా అన్నం తినుడే స్టార్ట్ కాలే, నువ్వేమో బర్రె లెక్క వంటివి.
ఓరి దొంగ పోరడా, మంచిగా వన్నదాన్ని లేపినవేంద్రా?
మరి నువ్వు ఈగలేత్తలేవు అగలేత్తలేవు, అందుకే కూర అయిపోతుందని చెప్తే లేత్తవని అట్లా చెప్పినా.
తీట పోరడా, ఎప్పటికి నా మీద పడేడతావేంద్రా నువ్వు? ఇక పోసవ్వ కూడా లేచింది కదా, అన్నం తిందాం పట్టుర్రు మరి.
ఓ తాత లే లే లే, కళ్ళు లాస్ట్ పెగ్గుంది నీకే అది లే. ఏ నువ్వు మెల్లమెల్లగా పోసినావు వెంకటేషు, నాకు అందుకే బాగా నిద్ర వచ్చింది. ఇప్పుడు పోత్తా గానీ లే లే. ఇట్లా అందరం కలిసి చెట్లల్లా దావత్ చేసుకుంటే మస్తు అనిపిస్తుంది. ఇట్లా 2-3 నెలలకు ఒకసారన్నా చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
అబ్బా కూర మంచిగా టేస్ట్ ఉన్నదే, పులుసు ఎక్కువ లేకున్నా కూడా మంచిగా టేస్ట్ ఉన్నది. అవునే కమ్మగా ఉన్నదే లచ్చవ్వా.
ఓ అమ్మా, నాకు నాలుగే పీసులు ఎత్తివి, ఇంకో ఐదారు ఎత్తేమవు.
నువ్వైతే అవి తినరా ముందుగాల, తర్వాత ఎత్తగాని.
ఇట్లా అందరం కలిసి తింటే ఆనందమే వేరు. అవునే తాత, అందరం కలిసి తింటే ఆ సంతోషమే వేరు. ఇట్లా 2-3 నెలలకు ఒకసారి చేసుకున్నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందరం కలిసి తినడంలా మస్తు హ్యాపీ అనిపిస్తుంది.
ఏంది దోస్తులు అట్లా చూస్తారు, దిష్టి పెట్టకండి, మీకు కూడా పంపిస్తా గాని. దోస్తులు మీరు కూడా ఇట్లా 2-3 నెలలకు ఒకసారి అందరు కలిసి party టైప్ చేసుకోర్రి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అట్లా అందరం కలిసి తింటే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
దోస్తులు మీరు గిట్ట party చేసుకుంటే నాకు కూడా చెప్పుర్రి, నేను కూడా వత్తా.
ఇక మొత్తానికైతే తినుడు అయిపోయింది. ఇక వారి బోళ్ళు చదురుకొని పోదాం ఇంటికి.
పారి పారి తొందర, వర్షం వచ్చేటట్టున్నది.
దొంగ ముండా, ఏం చేసినవే ఆడా? సీన్తోటి ఏం చేసినావు? నాకు చింటుగాడు అన్ని చెప్పిండు, నాడు ఇంటికైతే నాడు నీ సంగతి చెప్తా.
అమ్మో ఇదేంది మళ్ళీ అమ్మ గిట్లనే అంటాంది. కన్ఫర్మ్ ఇక చింటుగాడు మేము ముద్దు పెట్టుకున్నామని అమ్మకి చెప్పినట్టున్నాడు. అబ్బా చికెన్ పులుసు బాగా తిన్నా, కడుపు బిసుకుతాంది కదా, ఇంటికేనాక దొడ్డికి పోవాలి. అబ్బా నాకు ఆగుతలేదు, తొందర ఉరుకు పోయి అన్న ఇంటికి పోతా.
ఆగో chintu, ఎందుకు ఉరుకుతున్నావు? ఏమైంది ఏమైంది?
నాకు కడుపు బిసుకుతాంది రమ్మక్క, బాగా దొడ్డికొత్తాంది, ఇంటికి పోతానా నేను. అమ్మ రాయే.
పో పో, అత్తన్న అత్తన్న. <laughs> చికెన్ పులుసు బాగా తిన్నట్టున్నాడు, అందుకే ఉరుకుడే ఉరుకుతాండు.
దోస్తులు, చూసిరా మన వీడియో ఎట్లున్నదల్లా? అయితే చింటుగాడు swapna సీనులు ముద్దు పెట్టుకున్న విషయము ఆ swapna అమ్మకు పోయి చెప్తాడు. మరి వాళ్ళ అమ్మ ఏమంటది, ఇంటికేనాక ఏం జరుగుతది అనేది రేపటి ఎపిసోడ్ లో చూద్దాం. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో తప్పకుండా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. దోస్తులు, మన వీడియోలకు లైక్ లెవెల్ కొడతలేరులా, జర లైక్ కొట్టుర్రి. మీరు లైక్ కొడితేనే కదా మన వీడియోస్ అనేది ముందుకు పోతాయి. ముందుకు పోతే మీలాంటి మరెంతో మందికి చూపిస్తాయి. అప్పుడు మాకు మంచిగా అనిపించి లెంత్ వీడియోస్ తీసుకొస్తాం దోస్తులు మీ ముందుకి. జర లైక్ కొట్టుర్రి దోస్తులు, ప్లీజ్. ఇక రేపటి ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ ని. Bye friends.